పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నిన్న ఒక సిటిజన్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారం పైన ఒక క్రిమినల్ కేసు నమోదైంది. ఒక 11 మంది ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ పేరు మీద ఎవరైతే ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో సామాన్య జనాలకు, ముఖ్యంగా అన్ఎంప్లాయిడ్ యువతకు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ద్వారా అధికంగా డబ్బులు సంపాదించవచ్చు, ఆస్తి సంపాదించవచ్చు అనే ఆశ చూపించి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ఎవరైతే ప్రమోట్ చేస్తూ కనపడ్డారో వాళ్ళని గుర్తించి ఒక సోషల్ రైట్స్ యాక్టివిస్ట్ ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చారు. ఈ పంజాగుట్ట ఏరియాలో చాలా హాస్టల్స్ ఉన్నాయి, తర్వాత కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇక్కడ వేరే వేరే జిల్లాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా యూత్ వేరే వేరే కోచింగ్ కోసం వస్తారు. వాళ్ళు కూడా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోలను వాళ్ళు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టే షార్ట్స్ను, రీల్స్ను చూస్తూ ఉంటారు. తర్వాత క్రికెట్ సీజన్లో క్రికెట్ బెట్టింగు, మిగతా సీజన్లో వేరే వేరే అదర్ బెట్టింగ్స్ అన్నీ వీళ్ళు ఆడి చాలా డబ్బులు కోల్పోతున్నారు అనేది ఆయన గుర్తించి కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన ఒక ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే 11 మంది మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయిందో వాళ్ళలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో ఏమేమి వీడియోలు పెట్టారు, ఏమి ఇదంతా క్షుణ్ణంగా పరిశీలించి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వాళ్ళపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లాంటి పనులు చేస్తుంటే ఇది ఇల్లీగల్, ఇది అక్రమము, ఇట్లాంటి పనులు ఎవరు చేయకూడదని మేము వాళ్లకు ఖచ్చితంగా నిర్దిష్టంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాము.
నోటీసులు ఏమైనా ఇచ్చారా సార్ ఇప్పుడు 11 మందిలో ఎవరికైనా?
నిన్ననే కేసు బుక్ అయింది. ఇప్పుడు ఎవిడెన్స్ కలెక్షన్ జరుగుతుంది. దాని తర్వాత ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళని ఒక్కరొకరిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళపైన ఏం ఎవిడెన్స్ ఉంది దాని ప్రకారంగా వాళ్ళకి నోటీస్ ఇవ్వడమా లేకపోతే అరెస్ట్ చేయడమా అనే నిర్ణయం తీసుకుంటాం.
సార్, ఇమ్రాన్ అనే ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు, అతని వల్ల ఒక కుటుంబంలో ఆత్మహత్య కూడా చేసుకున్నారు ఫాదర్ అంటారు. మన లిమిట్స్లో ఏమైనా జరిగిందా సార్ అది?
ఈ ఆత్మహత్య అనేది తెలంగాణ రాష్ట్రంలో చాలామంది యువత ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ద్వారా ఈ బెట్టింగ్కు పాల్పడి చాలా డబ్బులు కోల్పోయారనేది అది వాస్తవం. అది తర్వాత చాలామంది అక్కడక్కడ అప్పుడప్పుడు సూసైడ్ కూడా చేసుకున్నారనేది కూడా వాస్తవము. అది న్యూస్ పేపర్లో కూడా అందరూ తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ ఇమ్రాన్ అనే ఒక వ్యక్తి ఎవరైతే పరేషాన్ బాయ్స్ అనే ఒక ఈ పేరు మీద సోషల్ మీడియా అకౌంట్లను పెట్టి చాలా ఆ అకౌంట్ల ద్వారా కూడా చాలా గలీజ్ వీడియోలు కూడా ఎటువంటి మొరాలిటీ ఎథిక్స్ లేకుండా ఆయన చాలా చిన్న పిల్లల్ని కూడా దాంట్లో వీడియోలలో వాడుకొని చాలా విచిత్రంగా ప్రవర్తన చేపిస్తూ ఓన్లీ సబ్స్క్రైబర్షిప్ పెంచుకొని ఈ వ్యూవర్షిప్ పెంచుకొని డబ్బుల సంపాదన కోసం మాత్రమే ఆయన ఇటువంటి పనులు చేస్తున్నాడు అనేది కూడా మన దృష్టికి వచ్చింది. ఇప్పుడు అట్లాంటి వ్యక్తులు ఇంకా ఎవరైతే ఉన్నారో ఈ ఇమ్రాన్ లాంటి వ్యక్తులు వాళ్ళందరిపైన నిఘా పెంచినాము. అదేవిధంగా ఈ ఇమ్రాన్ అనే వ్యక్తి నిన్న బుక్ అయిన ఎఫ్ఐఆర్లో అతని పేరు కూడా ఉంది. అతను సోషల్ మీడియా పోస్ట్ల ద్వారా సామాన్య జనాలకు, యువతకు వాళ్ళని మిస్లీడ్ చేసే విధంగా, వాళ్ళని తప్పుద్రోవ పట్టించే విధంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల గురించి ఏదైనా వీడియోలు పెట్టాడా లేడా అనేది కూడా ఇప్పుడు సమాచార సేకరణ జరుగుతుంది. దాని తర్వాత చాలా కఠినంగా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇది డీకే అరుణ వాళ్ళ ఇంట్లో చొరబడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు, గుర్తించారని చెప్తున్నారు. దానిపైన గుర్తించారా సార్ ఎవరంటారు?
అవును, ఒక వ్యక్తిని గుర్తించి ఆ వ్యక్తిని మన పోలీసు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇంకా కొన్ని గంటల్లోనే మనము మిగతా వివరాలను వెల్లడిస్తాము. తర్వాత మన ఏదైతే ఈ వ్యక్తి దొరికాడో ప్రాథమిక సమాచారం మేరకు అతను ఢిల్లీలో నివాసం ఉండే ఒక వ్యక్తిగా గుర్తించారు. అతను ఢిల్లీలో నివాసం ఉంటూ ఢిల్లీలో 30కు పైన ఈ ఇంట్లో చొరబడి ఇంట్లో దొంగతనాలు, హౌస్ బర్గ్లరీ అంటారు, ఇటువంటి కేసులు చేశాడు. తర్వాత సిటీ ఏరియాలో పెద్ద పెద్ద మహానగరాల్లో అతను చాలా చాకచక్యంగా ఫాస్ట్గా మూవ్మెంట్ చేసుకుంటూ ఇండ్లను ఐడెంటిఫై చేసుకుంటూ ఇంట్లోకి చొరబడి ఇట్లాంటి దొంగతనాలకు పాల్పడే ఒక పాత నేరస్తుడు అనేది మన దృష్టికి వచ్చింది. ఇంకా విచారణ కొనసాగుతుంది. విచారణ కంప్లీట్ అయిన తర్వాత అతన్ని అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెడతాం.
అంటే మన దగ్గర అరెస్ట్ సార్, మన దగ్గర
ఇది మనకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు ఇది మొదటిసారి హైదరాబాద్లో అరెస్ట్ చేస్తున్నాం.
అంటే వాళ్ళు టార్గెట్ చేసి ఎందుకు వెళ్ళింది సార్? తెలుసా డీకే అరుణ ఇల్లు అని తెలుసా, లేకపోతే క్యాజువల్గా వెళ్ళిపోయి ఆ ఇంట్లోకి చొరబడ్డా సార్? అంటే చోరీ కూడా చేయలేదని చెప్తారు కదా సార్ ఇంట్లో.
ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం మేరకు అతను ఒక ఇంట్లో దొంగతనం చేసే ఒక పాత నేరస్తుడుగా తెలిసింది. అతను ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు అతను ఆ ఇల్లు ఎవరిది అని గుర్తించి ఏమీ పోయినట్టు ఆధారాలు లేవు. అతను ఒక పెద్ద ఇల్లు, ఇక్కడ ఎక్కువ దొంగతనం చేస్తే ఎక్కువ ప్రాపర్టీ దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఆ ఇంటి లోపలికి వెళ్ళినట్టు ఇప్పుడు సమాచారము.